అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం మన ముందున్నారు పొలిటికల్ అనలిస్ట్ కట్టా కార్తిక్ గారు హాయ్ సార్ హాయ్ సార్ ప్రస్తుతం చూసుకున్నట్టయితే హైదరాబాద్ ఎంపీ బీజేపీ అభ్యర్థి మాధవలేత గారు సార్ ఈమె చుట్టే చాలా వివాదాలు ఉన్నాయి సార్ అంటే సోషల్ మీడియాలో ఎంత ఫాలోయింగ్ ఉందో అంతే నెగిటివిటీ కూడా ఉన్నది అసలు ఈ వివాదాలు ఏంటి అలా ఆమె మీద కావాలనే ఈ వివాదాలు ఏమైనా చేస్తున్నారా లేకపోతే ఈ ఆమె కావాలనే ఈ వివాదాలని ఆమె మీద రుద్దుకుంటుందా సోషల్ మీడియాలో ఎక్కువ హైప్ తెచ్చుకోవడానికి మీరేమంటారు దే మనుషులు రెండు రకాలుగా ఉంటారు ఒకటి వివాదాల్లో ఇరుక్కుని వార్తల్లో ఉండేవాళ్ళు రెండు వార్తల్లో ఉండటం కోసం వివాదాలు ఇరుక్కునేవాళ్ళు అవును మాధవలతో రెండో రకం ఇలాంటి కొంతమంది చెప్తా రాంగుప్ప రోమ్మ ఆయన కొత్తగా వివాదాల్లో ఎవరు ఇరికించాల్సిన అవసరం లేదు ఆయన ఇరుక్కుంటాడు వార్తల్లో ఉండటం కోసం వివాదాలు ఎత్తుక్కుంటాడు ఆయన అలాంటివ్యతే మాధవీలత కూడా ఎందుకు అంటే మొదటి నుంచి ఆమె ప్రచార శైలి చూడండి వివాదాలతోనే తన ఇస్తా వచ్చిన కామెంట్స్తోనే ప్రచారంలో ఉంటూ వస్తున్నారు సోషల్ మీడియాలో కూడా అదే రకమైన ప్రేమను సంపాదించుకున్నారు ప్రపంచవ్యాప్తంగా కూడా ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు అమెరికాలో ట్రంప్ కావచ్చు ఇక్కడ నేను చెప్పిన వర్మ కావచ్చు రా పాలు కావచ్చు ఇప్పుడు మాధవీ లత కావచ్చు తమకి ఒక రకమైన పాపులారిటీని సంపాదించుకుంటూ ఉంటారు వివాదాల చుట్టూ ఇప్పుడు మాధవ్ కొత్త వివాదం ఏంటంటే ఒక బాణాన్ని ఎక్కి పెట్టింది శ్రీరామనవమి రోజు ఆ బాణం మసీద్ వైపు ఎక్కుపెట్టింది అనేటువంటిది ఎంఐఎం చేస్తున్న కంప్లైంట్ కావాలనే ఎంఐఎం మీద చేస్తుంది అని అంటుంది ఎస్ ఎంఐఎంకి అది కొత్త కాదు అది చేసి ఉండొచ్చు కూడా మాధవ్ తన వైపు నుంచి వివరణించుకునే ప్రయత్నం చేసింది కానీ మాధవ తక్కువ మంచి నాయనం తను కావాలని వివాదాన్ని సృష్టించుకునే రకం అయితే విషయం ఏంటంటే ఎంఐఎం ముస్లింలకు ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీగా తనకు తాన్ని చెప్పుకుంటుంది బీజేపీ హిందువులకు ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీగా తనకు తాని చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది ఈ రెండు కారణాలు తప్పు ఎలా తప్పు అంటానంటే ఇవాళ మోడీ గారు కామెంట్ చేశారు దేశంలో ఉన్న సంపదనంతా కాంగ్రెస్ ముస్లింలకు పంచడానికి ప్రయత్నం చేస్తుంది అంటూ మోడీ గారు కామెంట్ చేశారు మోడీ గారి స్థాయిలో ఈ కామెంట్ చేయడం కరెక్ట్ కాదు అంటా నేను రాజా ఎలా మాట్లాడితే కింద వాళ్ళు ఎలా మాట్లాడతారు మతానికి రాజకీయ పార్టీకి ఏంటి సంబంధం మతానికి రాజ్యానికి ఏంటి సంబంధం బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం మతము అనేది మన ఇంటికి సంబంధించిన విషయం మాత్రమే ఒక్కసారి ఇంటి గోడలు దాటిన తర్వాత మతానికి మనిషికి సంబంధం లేదు మనిషి మనిషితోనే సంబంధం అదే కదా ఉండాల్సి ఉంది ఇవాళ చాలా అరబ్ కంట్రీస్తో మనకు ఫ్రెండ్షిప్ ఉంది కదా అలానే క్రిస్టియన్ కంట్రీస్తో అమెరికాతో సంబంధాలు ఉన్నాయి కదా చాలా దేశాలతో మనకి సంబంధాలు ఉన్నాయి కదా ఇజ్రాయిల్ ఉంది మతాలతో మనకు సంబంధం లేదు మతం అనేటువంటిది వ్యక్తిగత విషయం అంతే కేవలం వ్యక్తిగత నమ్మకం అంతే మతానికి రాజ్యానికి రాజ్యానే రాజకీయ పార్టీకి సంబంధం కరెక్ట్ కరెక్ట్గా ఎంఐఎం మత వ్యాఖ్యలు చేసినా తప్పే బీజేపీ మత వ్యాఖ్యలు చేసినా తప్పే కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే హైదరాబాద్లో జరుగుతుంది ఏందో చెప్తాం మీకు హైదరాబాద్ లో జరుగుతుంది ఏంటంటే బీజేపీని బుచ్చిగా చూపించి ఎంఐఎం ముస్లింలకి నాయకత్వం వహిస్తుంది ఎంఐఎం బతుకుతుంది ఎంఐఎం బతుకుతారు బీజేపీ మీద డిపెండ్ అయ్యింది బీజేపీ బతుకుతారు ఎంఐఎం మీద డిపెండ్ అయ్యింది పాత బస్తీలో ఎంఐఎం చూపించి ఎంఐఎం రాజకాలు చూపించేసి బీజేపీ బతుకుతుంది బీజేపీ బతుకు ఎంఐఎం మీద అది డిఫెండ్ అయ్యి ఉంది హైదరాబాద్లో ఒకరిని చూపించి ఇంకో మతాల్ని ఎనకేసుకొని వాళ్ళు వాళ్ళ కాలయాపం చేస్తూ ఉన్నారు కాలగమనం చేస్తూ ఉన్నారు కానీ ఇది తప్పు అంట నేను భారతదేశంలో ఇది ఉండకూడదు అంట నేను భిన్నత్వంలో ఏకత్వం ఉన్న దేశంలో మతం ఇంటి గోడలుగా మాత్రమే పరిమితమైనటువంటి ఈ దేశంలో చాలామంది లౌకికవాదులు పుట్టినటువంటి ఈ దేశంలో ఇలాంటి మత రాజకీయం తప్పు అంటారు కానీ మాధవి చేస్తున్న ప్రచారం చూసినప్పుడు లేదు అవతల కౌంటర్గా ఓవైసీ చేస్తున్న రాజకీయం చూసినప్పుడు ఖచ్చితంగా మత వైషమ్యాన్ని రెచ్చగొట్టే విధంగా మతం ఆధారంగా ఓట్లు రాబట్టుకునే విధంగా మాత్రమే ఉన్నాయి ఇది తప్పు ఇది మాధవి చూసాల్సింది ఇయాల్ కియాలు కూడా మాధులతో ఇంకో కంట్రోర్స్కున్నారు తను ఒక ఎస్పీ హగ్ చేసుకోవటం తను ఆ ఎస్పీని ఎన్నికల కమిషన్ సస్పెండ్ చేయటం మనం చూసాం ఇలాంటి వివాదాలు అనవసరమైనటువంటివి అవసరం లేనటువంటివి అని చెప్పేసి నేను అంట అంటే ఎక్కువ ఆమె చుట్టే ఈ వివాదాలు రావడంతో చాలా మంది ఒపీనియన్ ఏంటంటే కావాలనే క్రియేట్ చేసుకుంటుంది హైప్ రావడానికి అనే ఒక ఒపీనియన్ ఉన్నది చాలా మందిలో ఏమంటారు దీన్ని ఇది ఒక మెచ్యూర్గా చేసే క్రైమ్ అన్ మెచ్యూర్డ్ పబ్లిక్ని తన వైపు తిప్పుకోవడం కోసం లేదు అంటే భావోద్వేగాలతో కూడిన ప్రజలను తమ వైపు తిప్పుకోవడం కోసం చేసే పని ప్రజల్లో మతం అనేది ఒక భావోద్వేగానికి సంబంధించిన వాళ్ళని తమ వైపు తిప్పుకోవాలంటే ఇలాంటి ట్రిక్స్ చేయాలి ఆ పాలి ట్రిక్స్ చేసే పనిలో మాధవీలత బిజీగా ఉన్నారు అందుకోసమే సోషల్ మీడియాలో తనకి ఫాలోయింగ్ వస్తుందని నేను అంటాను ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక బాధ ఏంటంటే భారతదేశంలో ఇప్పుడు నేను మాధవీలతని గట్టిగా క్వశ్చన్ చేశాను అనుకోండి ప్రశ్నించాను అనుకోండి నేను విమర్శించాను అనుకోండి వీడు కాంగ్రెస్ ఏజెంటను ఎంఐఎం ఏజెంటను లేదు ముస్లిం సంతృప్తికర రాజకీయాలకు అలవాటు పడ్డ వ్యత్తనో కామెంట్ చేసే పరిస్థితి ఉంది అదే కాకుండా అలా కాదు ఈ ఓవైసీ చేసినా తప్పే అంటాం ఓవైసీ చేసే రాజకీయాలు తప్పే అంటాం ఇప్పుడు చాందసవాద రాజకీయాలు భారతదేశ చిత్రపటం మీద ఎవరు చేసినా తప్పే అంట నేను ఎంఐఎంను సమర్థించడం కోసం మాధవ రతనం సమర్థించా నేను మాధవ రతనం సమర్థించడం కోసం ఎంఐఎంను సమర్థించను నేను భారతదేశ సాంస్కృతిక రాజకీయ వేదికను సమర్థిస్తాను నేను భారతదేశ సాంస్కృతిక రాజకీయ వేదిక చరిత్ర ఏంటి అంటే ఒక ఉజ్వల పోరాటం ఓ యునైటెడ్ పోరాటం ఇదే తెలంగాణ గడ్డ మీద ముస్లిం రాజైనటువంటి అయినటువంటి వ్యతిరేకంగా ముస్లిం ప్రజలు కూడా తిరగబడ్డారు హిందువులతో కలిసి అది మత పోరాటం కాదు ఇదే తెలంగాణ గడ్డ మీద నైజాని పారదోరటంలో తెలంగాణ ప్రజలు కులాలకు మతాలకు అతీతంగా పిరిగిరెత్తి పోరాటం చేశారు అది తెలంగాణ గడ్డకున్న ప్రత్యేకత అంటాను నేను హైదరాబాద్ నగరానికి ఉన్న ప్రత్యేకత అంటాను నేను ఆ సంస్కృత నేపథ్యాన్ని ఆ రాజకీయ నేపథ్యాన్ని తగలబెట్టే ప్రయత్నం ఎవడు చేసినా అది తప్పు అంటా నేను అది మాధులత చేసిన ఓవైసీ చేసినా తప్పే అంటా నేను ఇంకోటి నేను చెప్తున్నాను ఓవైసీని పెంచుతుంది ఎవరు ఓవైసీ మీద ఈ నేను అంటాను అసలు బీజేపీని ప్రశ్నిస్తున్నాను నిజంగా ఓవైసీని నేను రాజకీయంగా చేయదలుచుకుంటే ఎంఐఎమ్ను పొలిటికల్గా లేకుండా చేయాలనుకుంటే ఎంఐ అనేది మత రాజకీయ పార్టీ అది దేశంలో విద్వేషాన్ని చిమ్మారు రాజకీయ పార్టీ అని కనుక బీజేపీ భావించి ఉన్నట్టయితే ఈ దేశంలో అన్ని ప్రతిపక్ష నాయకుల మీద సీబీఐలు ఈడీలతో రైట్ చేశారు కదా ఎందుకు ఓవైసీ మీద రైట్స్ చేయలేదు ఎందుకు ఒక ఐటీ రైట్ కూడా ఓవైసీ ఆస్తుల మీద జరగలేదు ఒక ఈడీ రైట్స్ కూడా ఓవైసీ ఆస్తుల మీద ఓవైసీ ట్రాన్సాక్షన్ మీద జరగలేదు ఒక సిబిఐ ఎంక్వైరీ కూడా ఓవైసీ చేసినటువంటి రాజకీయ మోసాల మీద జరగలేదు లేదు వ్యాపార మోసాల మీద జరగలేదు అని నేను అంటాను అంటేనే ఎక్కడో కొమ్మక్కు రాజకీయం ఈ దేశంలో నడుస్తుంది అనేటువంటిది కనపడటం లేదా ఎక్కడ బీజేపీకి ఓటమి ఎదురయ్యే అవకాశం ఉందో ఎక్కడ ప్రతిపక్షాల ఓటు చీలిస్తే బీజేపీకి లాభం జరుగుతుందో అక్కడెక్కడలా పోయి ఎంఐఎం పోటీ చేసింది తెలంగాణలో మొత్తం స్థానాల్లో అంటే తెలంగాణలోనే హైదరాబాద్లోనే పుట్టిన ఎంఐఎం పార్టీ తెలంగాణలో అన్ని స్థానాల్లో పోటీ చేయలేదు కానీ మహారాష్ట్రలో పోయి పోటీ చేస్తుంది గుజరాత్లో పోయి పోటీ చేస్తుంది లేదా ఇంకో రాష్ట్రంలో పోయి పోటీ చేస్తుంది బీహార్లో పోయి పోటీ చేస్తుంది ఎందుకు ఎవరి ప్రయోజనాల కోసం ఎంఐఎం పోటీ చేస్తుంది నిజంగా ముస్లిం ప్రయోజనాల కోసం మాత్రమే ఎంఐఎం పోటీ చేయదలుచుకుంటే బీజేపీ రాజకీయ వ్యతిరేక శక్తిగా ఎంఐఎం ఉండదలుచుకుంటే మరి హైదరాబాద్లో బీజేపీ నిలబడే ప్రతి స్థానంలో ఎంఐఎం నిలబడిందా ఎందుకు రాజసింగ్ మీద ఎంఐఎం పోటీకి నిలబెట్టలేదు క్యాండిడేట్ని ఎంఐఎం కదా రాజేసింగ్ కదా బాగా ఎంఐఎం విమర్శించేది ముస్లిం రాజకీయ సిద్ధాంతాన్ని విమర్శించేది మరి అతని మీద ఎందుకు పోటీ పెట్టలేదు ఈ తెలంగాణలో బీజేపీ పోటీ చేస్తున్న ప్రతి చోట ఎందుకు ఎంఐఎం పోటీ చేయలేదు చాలా ముస్లింలు బలంగా ఉండేటువంటి జిల్లా కేంద్రాల్లో ఎంఐఎం ఎందుకు పోటీ చేయలేదు అవును అంటే సమాధానం ఉండదు అంటే ఒక కుమ్మక్క రాజకీయం వాళ్ళు చేసుకుంటారో ప్రజలను మాత్రం విద్వేషంలోకి నెడతారు ప్రజల మధ్య పుల్లలు పెడతారు ప్రజల మధ్య పెట్టే పుల్లల్లో నుంచి దాన్ని మంటగా కాల్చి చలిగాల్చుకునేటువంటి ఈ రాజకీయ శక్తులకు వ్యతిరేకంగా ప్రజలు చైతన్యం కావాల్సి ఉంది ప్రజలు ఆలోచించాల్సి ఉంది మీర మీ భావోద్వేగాలతోటి ఆడుకునే రాజకీయ పార్టీల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి వీళ్ళంతా ఒకటే జాతి కానీ ఇదే మాధవీలత గారు ప్రచారానికి వెళ్ళినప్పుడు అంటే లైక్ ముస్లిం ఇంటికి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే ఈ హిందువుల ఇంటికి కానీ ఒకే రకంగా ట్రీట్ చేయడం చూస్తున్నాం కదా అది ఎంతవరకు నిజం అంటారు అది అది కూడా అంటారు ఒక విషయం మాధవి లత కామెంట్స్ జాగ్రత్తగా గమనిస్తే తను హిందుత్వవాదిని అని చెప్పుకునే ప్రయత్నం బలంగా చేస్తున్నాడు తర్వాత ఓవైసీ ఏం చెప్తాడో ఓవైసీ ప్రత్యేకించి ముతురే అవలసింది సార్ ఒక విషయం ఏంటంటే అసలు నేను అంటాను మాధువులత్తా ఓవైసీ ఒకటే అంటాను వీళ్ళు ఎవరు గెలిచినా ఒకరి కోసం ఒకరు పనిచేసుకునే వ్యక్తులు నేను అంటాను ప్రజల కోసం కాదు వీళ్ళు పనిచేసేది ఒకరి కోసం వీళ్ళు ఒకరు పని చేసుకుంటారు ఒకరికొకరు సహకరించుకుంటారని నేను అంటాను కేవలం ఎన్నికల్లోనే పోటీ పడుతున్నారు తప్ప వీళ్ళ రాజకీయ అస్తిత్వవాదం అంతా ఒకటే అనేది నా వాదన దీంట్లో పేరుకు మాత్రం ఉంటే పేరుకు మాత్రమే వాదనలు ఉంటే పేరుకు మాత్రమే పైట్ ఉంటుంది పైటి ప్రజల మధ్య పెడతారు వీళ్ళంతా ఒకటిగా ఉంటారు నేను స్టైట్ గా అడుగుతున్నా మాధవి గారు సమాధానం చెప్పాల్సిన కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి మాధవి గారు ఓవైసీ మీ రాజకీయ ప్రత్యర్థి అని మీరు అనుకుంటే ఓవైసీ చేసిన నేరాల మీద ఆర్థిక ఘోరాల మీద మీరు విమర్శలు ఇస్తున్నారు కదా ఆ విమర్శల మీద మీ పదేళ్ల ప్రభుత్వంలో ఎందుకని ఎంక్వైరీ జరగలేదు మీ పదే ప్రభుత్వంలో వాటిని తీసే ప్రయత్నం ఎందుకని చేయలేదు ఓవైసీ ఆస్తుల మీద ఓవైసీ దొంగ ఓట్ల మీద ఓవైసీ ఆర్థిక నేరాల మీద ఓవైసీ రూటీన్ మీద హవాల రూపంలో డబ్బులు మార్చింది దాని మీద సమాధానం చెప్పండి మాధుల గారు పాతబస్తీ అభివృద్ధికి ఓవైసీ సహకరించట్లేదు అన్నప్పుడు కేంద్రం ఉన్న మీరు పాతబస్తీని దత్త తీసుకుని అభివృద్ధి చేస్తే ఎవరు కాదన్నారు అవును కేంద్ర ప్రభుత్వం పాతబస్తీకి మెట్రో వేస్తే ఎవరు కాదన్నారు ఓవైసీ అడ్ ప్రజలు వ్యతిరేకిస్తారు కదా ఓసీ అసర రూపాన్ని మీరు ప్రజలు చూపించవచ్చు కదా కానీ ఎక్కడ ఒక రాజకీయ కొమ్మకు మీకు ఎంఐఎంకి కనబడటం లేదా ఖచ్చితంగా ఇది పేరుకు మాత్రమే ప్రజల్ని రెచ్చగొట్టే రాజకీయం తప్ప లోపల ఉన్నంత కొయ్యుత్తుల కుమ్ముక్కుల రాజకీయం తప్ప ఇంకోటి కాదు అన్నటువంటి ప్రజలు తెలుసుకోవాలి చైతన్యవంతం తెలంగాణ ప్రజానికి తెలుసుకోవాలి అనేది నా వాదన సరే చూద్దాం హైదరాబాద్ ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు మాధవ్ గారిని లేదా నెగిటివిటీ ఇంకా పెరుగుతుంది అనేది ముందు ముందు రాబోయే కాలంలో చూద్దాం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్